ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం అయింది. అభివృద్ధి వాళ్ళు ఇక్కడ ఏమీ తీసుకుని రాలేదు. ప్రత్యేకంగా భీమిలి నియోజకవర్గంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ చాలా ఉద్యోగాలు తీసుకుని రావాలి, పెట్టుబడులు తీసుకుని రావాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనేది బాగా ఆలోచిస్తే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ పూర్తిగా అనేది మర్చిపోయి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసింది. మీ అందరూ ఒకసారి గమనించాలి, మన ఇంటి మీద అప్పు ఉంటే మనం ఎన్ని కష్టాలు పడతాం మనకి తెలుసు. ఇవాళ రాష్ట్రంలో 12-13 లక్షల కోట్ల మీద వచ్చేస్తే మీ ఒక్కొక్కరి మీద, అంటే ఇంట్లో నలుగురుంటే ఐదుగురుంటే ఒక్కొక్కరి మీద 2 లక్షల అప్పు, అంటే ఇంట్లో నలుగురుంటే ఒక్కరి మీద 8 లక్షల అప్పు. మీరు ఎప్పుడు కడతారండి ఈ అప్పు? ఇవన్నీ మీ నుంచే ఏదో చెత్త పన్నని ఇంకేదో పన్నని మీ నుంచే మళ్ళీ ఇలా ఇచ్చినట్టు ఇచ్చి డబ్బులు మీ దగ్గర నుంచి మళ్ళీ లాగేస్తున్నారు. ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే మనం వ్యక్తిగత స్వార్థాల కోసం పోకూడదు. మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే దుర్మార్గ పాలన ఓడించాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి.
శ్రీ భరత్ కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.